శ్రేయ మధు మెడ పట్టుకొని చంపేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మ్యాడీ అయితే తొందరగా పరిగెత్తుకుంటూ వచ్చి శ్రేయ చేయి పట్టుకొని వెనక్కి లాగుతూ ఉంటాడు. దాంతో శ్రేయ అయితే వదులు బావా, నన్ను వదులు, ఏ దీన్ని చంపేస్తాను, ఇది మంచిదై కాదు బావా అంటూ శ్రేయ మ్యాడీతో అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మధు అయితే ఏడుస్తూ నన్ను వదులు, నన్ను వదులు శ్రేయ అంటూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో శ్రేయ వదలకున్నా గట్టిగా పట్టుకుంటుంది. ఇక వెంటనే మ్యాడీ శ్రేయ చేతిని గట్టిగా వెనక్కి లాగి అసలు నీకు మేనస్ ఉందా, are you mad అంటూ శ్రేయని తిడుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్రేయ అయితే ఏంటి బావా నన్ను ఆపుతున్నావు నువ్వు, అసలు దీనిలాంటి దాన్ని బ్రతకనివ్వడం చాలా తప్పు, చూడు బావా ఇది ఎలాంటి పని చేసిందో అటు చూడు అంటూ నోటీస్ బోర్డు చూపిస్తూ ఉంటుంది శ్రేయ. ఇక నోటీస్ బోర్డులో మధు లవ్ మ్యాడీ అని చెప్పి రాసిపెట్టి ఉంటుంది. ఇక బై అంటూ మధు పేరే రాసి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న కుర్రవాళ్ళందరినీ కూడా చూసి రే ఎవడ్రా ఇది చేసింది, ఇదంతా ఎవరో కావాలనే చేశారు, ఎవడ్రా ఎవడు చెప్పండి అంటూ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మ్యాడీ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మనుషులైతే ఎవరు కూడా మేం కాదు మేం కాదు అంటూ భయపడుతూ ఉంటారు. ఇక అది చూసి అక్కడ ఉన్న మధు చాలా బాధపడుతూ ఉంటుంది. అలా మధు ఏడుస్తూ తలదించుకొని అక్కడే అలా నిలబడి ఉంటే అది చూసి శ్రీయ అయితే ఏంటి బావా ఇంకా తెలియనట్టు అంటావు, ఇదంతా చేసింది ఈ మధుయే, కావాలనే ఇదంతా చేసింది, ఎందుకంటే అప్పుడు దాని పెళ్ళి ఆపేసుకొని ఇప్పుడు నిన్ను దాన్ని సొంతం చేసుకోవాలనుకుంటుంది బావా అని చెప్పి శ్రీయ మ్యాడీతో అంటుంది. ఆ మాట వినగానే మ్యాడీ అయితే ఇక చాలు నోర్ముయ్ శ్రీయ, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, మధు పెళ్ళి ఆపింది నేను, మధుకి అలాంటి ఉద్దేశమే లేదు, ఇదంతా ఎవరో కావాలనే చేశారు అని చెప్పి మ్యాడీ అంటూ ఉంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న మధు కూడా అవును ఇది ఎవరో కావాలనే చేశారు అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ కొంతమంది రౌడీల దగ్గరికి వెళ్ళి మ్యాడీ అడుగుతూ ఉంటాడు, రేయ్ చెప్పరా, మీరేనా ఇది చేసింది చెప్పండి రా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆ రౌడీలు అయితే ఎందుకు మ్యాడీ నటిస్తావు, మీరిద్దరూ లవర్స్ అని అందరికీ తెలుసు, ఈ కాలేజ్ పెద్ద టాకు, అలాంటిది మీరు ఫ్రెండ్స్ అని ఎలా అంటారు అని చెప్పి ఆ రౌడీలు అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే వెంటనే మ్యాడీ మధు దగ్గరకు వెళ్ళి తన భుజం మీద చెయ్యి వేసి తనని దగ్గరకు తీసుకొని అందరికీ తెలిసేలా ఇలా చెబుతూ ఉంటాడు, మీకు చెప్తుంటే అర్థం కాలేదా, నేను అప్పుడు అదే చెప్పాను, ఇప్పుడు ఇదే చెప్తున్నాను, మధు నా బెస్ట్ ఫ్రెండ్, మా ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ లాగానే ఉండిపోతాం లైఫ్ లాంగ్, మా ఇద్దరం లాంటి ఫ్రెండ్షిప్ ఇంకెవ్వరికీ రాదు, మా ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్మి అని చెప్పి మధు భుజం మీద చెయ్యి వేసి మ్యాడీ అయితే అందరికీ మధు నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి అందరికీ చెబుతూ ఉంటాడు. ఇక అలా మధు భుజం మీద మ్యాడీ చెయ్యి వేయటంతో మధు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా మ్యాడీ వైపు చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా కలిసి ఉండడం చూసి లోహిత అలాగే శ్రీయ వీళ్ళిద్దరూ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న మ్యాడీ మాత్రం అందరికీ అర్థమయ్యేటట్టు చెబుతూ ఉంటాడు, మధు నా బెస్ట్ ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ జోలికి వచ్చారంటే మర్యాదగా ఉండదు, మా ఇద్దరం ఎప్పుడు ఇలా ఫ్రెండ్స్లానే ఉంటాం, మీరు ఎవరు ఎన్ని అనుకున్నా మాకు అనవసరం, మా ఇద్దరు ఫ్రెండ్షిప్ని ఎవ్వరూ విడదీయలేరు, మా ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్మి, ఈ వరల్డ్లోనే బెస్ట్ ఫ్రెండ్షిప్ మాకుంది అని చెప్పి మ్యాడీ అయితే వాళ్ళిద్దరి గురించి చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాడు. అది చూసి మధు అయితే చాలా సంతోషిస్తుంది. ఇక మ్యాడీ అలా మధు గురించి చాలా గొప్పగా చెబుతూ ఉంటే మధు కూడా మ్యాడీని చూసి చాలా సంతోషిస్తుంది. ఇక ఇదంతా చూసి అక్కడే ఉన్న శ్రీయ అలాగే లోహిత వీళ్ళిద్దరూ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఏం చేయలేక మౌనంగా ఉండిపోతారు.